భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది. ప్రధానంగా మహిళలకు సంబంధించినటువంటి సమస్యల మీద పార్టీ తమ వైఖరిని వివరిస్తూ మహిళలకి ప్రణాళిక కూడా విడుదల చేయడం జరిగింది. ఈ ప్రణాళికలో ప్రధానంగా ఏడు అంశాలు, మహిళలు ఎదుర్కొంటున్నటువంటి ముఖ్యమైనటువంటి సమస్యల్ని ఏడు సమస్యల మీద సిపిఎం తన వైఖరిని వెల్లడించింది. అందులో ప్రధానమైంది ఈరోజు మహిళలు చేస్తున్నటువంటి శ్రమ వాస్తవానికి పురుషులు చేస్తున్నటువంటి శ్రమ కంటే ఎక్కువ శ్రమ చేస్తున్నారనేది ఐక్యరాజ్య సమితి కూడా వేసినటువంటి లెక్కలు మన చుట్టూ చూస్తూ ఉన్నటువంటి దానిలో కూడా మనకు అర్థమయ్యే విషయం. ఇంటి పని, బయట పని చేస్తూ బిడ్డల పెంపకాన్ని కూడా అదనంగా చేస్తున్నటువంటి మహిళలకి వాస్తవంగా అన్ని పనుల్లో కూడా అసమాన వేతనాలు ఇవ్వడం మనం చూస్తున్నాం. ఇప్పటికి కూడా వ్యవసాయ పనుల్లో నూటికి యాభై ఆరు శాతం మంది మహిళలు ఉన్నారు. ఈ మహిళలకి వ్యవసాయ పనుల్లో అన్ని పనుల్లో పురుషులు చేసేటటువంటి పనుల్లో ఆరు వందల నుంచి తొమ్మిది వందల దాకా వేతనం ఉంటే స్త్రీలకు సంబంధించి రెండు వందలు మూడు వందలకి మించి వ్యవసాయ రంగంలో వేతనాలు రానటువంటి పరిస్థితి ఉన్నది. ఇక ఇతర రంగాల్లో బయట పనిచేసేటటువంటి బిల్డింగ్ వర్క్ కావచ్చు, లేకపోతే స్వీపింగ్ పని కావచ్చు, లేకపోతే ఇళ్లల్లో పనిచేసే పని కావచ్చు, లేదు స్కూల్స్లో టీచింగ్ కావచ్చు, లేదు హాస్పిటల్స్లో పని కావచ్చు, ఈ పనులన్నింట కూడా పురుషులతో పోల్చుకున్నప్పుడు స్త్రీలకి సమాన వేతనాలు అమలు అనేటటువంటిది మనం చూడడం లేదు. అందుకని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, స్త్రీలు చేసేటటువంటి పనికి కూడా పురుషులతో పాటు సమానంగా వేతనాలు సవరించి అమలు చేయాలా అనేటటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిమాండ్ చేయడమే కాదు, వాటి కోసం మహిళల్ని సమీకరించి ఆందోళనలు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రెండవది, ఈరోజు ఉపాధి పని చేద్దామని చెప్పేసి అంటే పని దొరకనటువంటి నేపథ్యంలో సుదూర ప్రాంతాలకు వెళ్ళి మహిళలు పనిచేస్తున్నారు. ఈ ఆటోల్లో లోడుకి మించి ఎక్కడం, ప్రమాదాలకు గురవడం, ప్రాణాల మీదకు తెచ్చుకోవడం కూడా చూస్తూ ఉన్నాం. ఎప్పుడో తెల్లవారుజామున వెళ్ళిపోతే అర్ధరాత్రికి ఇంటికి చేరాల్సినటువంటి పరిస్థితికి కూడా వస్తూ ఉన్నారు. ఇక్కడ పని దొరక్క ఇతర గల్ఫ్ దేశాలకు వెళ్ళి ఆ గల్ఫ్ దేశాల్లో ఆధునిక బానిసలుగా పనిచేస్తూ ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే అఖిల భారత కేంద్రంలో ఆనాడు కమ్యూనిస్టుల మద్దతుతో అధికారంలో కాంగ్రెస్ ఉన్నటువంటి నేపథ్యంలో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు. గ్రామీణ ప్రాంతంలో ఉపాధి హామీ చట్టం కింద వంద రోజులు పని కల్పించాలనేటటువంటిది చేయబడింది. ఆ వంద రోజుల పని క్రమేణా ఈరోజు modi అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై రోజులకి, అంటే వంద రోజులు పని కల్పించాల్సింది ముప్పై రోజులకు పడిపోయింది. ఈ ముప్పై రోజులకు పడిపోవడం అనేటటువంటిది సరికాదు. ఖచ్చితంగా వేసవి సమయంలో ఎప్పుడైతే పనులు దొరకనటువంటి కాలం ఉందో ఈ కాలాన్ని ప్రధాన ప్రామాణికంగా తీసుకుని వంద రోజుల పాటు పని కల్పించడం కోసం దీనికి అవసరమైన నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాలి.
దీంతో పాటు పట్టణ ప్రాంతాల్లో ఈరోజు అలా ఉపాధి హామీ గ్యారంటీ లేదు. సో పట్టణ ప్రాంతాల్లో ఉపాధి గ్యారంటీ చట్టం చేయాలా అని ఈరోజు అనేక మంది సామాజిక వేత్తలు అడుగుతూ ఉన్నారు. దానికి అనుగుణంగా కేరళ రాష్ట్రంలో అయ్యంకాళి పట్టణ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. తమిళనాడు రాష్ట్రంలో కూడా పట్టణ ఉపాధి ఉపాధిని కల్పించడానికి అక్కడ ఒక జీవో చేయడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా ఈ పట్టణ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి దాన్ని అమలు చేయాలా అనేటటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే మహిళల భద్రత పెద్ద ప్రశ్నగా మారిపోయింది. ఆడపిల్లల మీద హింస అనేది చెప్పనలవి కానటువంటి రీతిలో కన్న తండ్రి కన్న బిడ్డ మీద అత్యాచారం చేసే దారుణమైన పరిస్థితుల్ని మనం చూస్తూ ఉన్నాము. ఏదైనా వేధింపులు జరిగినప్పుడు ఆ వేధింపులను అడ్డుకుంటే చిన్న పిల్లాడని కూడా చూడకుండా అమర్నాథ్ లాంటి వాళ్ళని కాల్చి చంపినటువంటి దారుణమైనటువంటి ఘటనలను చూసాం. ప్రతినిత్యం ఎక్కడో ఒక చోట ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వం దిశ పేరిట ఒక చట్టాన్ని తీసుకొస్తానని చట్టం చేశారు. ఆ చట్టం ఢిల్లీ పంపించారు, కానీ అది చట్టం కాలేదు. ఎందుకు ఇది చట్టం చెయ్యరు అని చెప్పేసి జగన్ నోరు తెరిచి అడగరు. ఈరోజు అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి bjp వాళ్ళ తెలుగుదేశంతో కలిసి ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది. ఈ దిశ చట్టం కానీ లేదు త్వరితంగా శిక్ష వేయడం, ఒక నేరం జరిగినప్పుడు కనీసం తొంభై రోజుల్లో అంటే మూడు నెలల్లో విచారణ చేసి శిక్షించాలా అని చెప్పేసి వర్మ కమిషన్ సిఫార్సు చేసింది. ఆ సిఫార్సును అమలు చేయడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు, అవసరమైనటువంటి మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మూడు మాసాలు కాదు మూడు సంవత్సరాలు గడిచినా కూడా శిక్ష పడకుండా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దిశ చట్టం ఏదైతే ఉందో దీన్ని చట్టబద్ధత చేయడం, దానిలో చెప్పినట్లు ఇరవై ఒక్క రోజులకి శిక్ష వేయడం, లేదు కనీసం తొంభై రోజుల్లో శిక్ష వేసేటట్లయినా అవసరమైన ఏర్పాట్లు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాము. హింస మద్యమే కాకుండా ఈ రాష్ట్రంలో డ్వాక్రా సంబంధించి కోటి నాలుగు లక్షల మంది ఉన్నారు. ఈరోజు డ్వాక్రా మహిళల యొక్క డబ్బులు బ్యాంకుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఉంది. ఈ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల మీద వడ్డీ లేదు. వడ్డీ లేకపోగా వాళ్ళు స్వతంత్రంగా ఉపయోగించుకోవడానికి కూడా అనుమతి లేని పరిస్థితి ఉంది. పైగా వాళ్ళకి మేమేదో రుణమాఫీ చేసాం, లేకపోతే వడ్డీ మాఫీ చేస్తున్నామని చెప్పేసి చెప్పేదంతా హంబగ్గా మిగిలింది. ఈరోజు ఇరవై లక్షల వరకు డ్వాక్రా మహిళలకి రుణం ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మొత్తం ఎంత రుణమైతే డ్వాక్రా మహిళలకు ఇస్తారో అంత రుణము జీరో వడ్డీ కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. పొదుపు డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళు ఉపయోగించుకోవడానికి ఆంక్షలు పెట్టకూడదు. అంతేకాదు వాళ్ళకి ఉపాధి కల్పించడానికి శిక్షణ ఇవ్వడానికి అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాల్సిన అవసరం ఉన్న ఉందనేది డ్వాక్రా మహిళలకు కావాల్సిన ఏర్పాట్లు చేయాలనేటటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీంతోపాటు ఈరోజు రాష్ట్రంలో మద్యం ఒక పెద్ద ప్రధానమైన సమస్యగా ఉన్నటువంటి నేపథ్యంలో దీన్ని లిమిట్ చేయాలి, షాపుల్ని తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. షాపుల్ని తగ్గించడంతో పాటు మద్యము, గంజాయికి సంబంధించినటువంటి నిబంధనల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ ప్రభుత్వం తలుచుకుంటే సాధ్యమే అనేటటువంటిది మనం కోవిడ్ కాలంలో చూసాం. అలాగే జగన్ ప్రభుత్వం వచ్చినటువంటి మొదట్లో కూడా బెల్ట్ షాపులు లేకుండా చూసినటువంటి వైనాన్ని చూసాం. కాబట్టి ఈ మద్యాన్ని నియంత్రించడానికి, కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం అవసరమైనటువంటి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటిది కూడా మేము చెప్తా ఉన్నాము. ఇంకొక ప్రధానమైన ముఖ్యమైనటువంటి సమస్య, అందరూ ఎదుర్కొంటున్న సమస్య ధరల సమస్య. మహిళలందరూ ఈరోజు ఆక్రోశిస్తూ ఉన్నారు, మాకు ఒక చేత్తో ammavadi ఇస్తున్నారు, మరొక చేత్తో తీసుకుంటా ఉన్నారు అనేది. గ్యాస్ ఎంత పెద్ద ఎత్తున పెరిగిందో మనం చూసాం. అలాగే నిత్యావసర సరుకులు కూడా రెండు వేల పద్నాలుగులో ఎంతుంది గ్యాస్ రేటు అని చెప్పేసి అంటే ఐదు వందల రూపాయలు, నాలుగు వందల చిల్లర ఉంది. ఈరోజు పదకొండు వందలకు పెంచి దాన్ని మూడు వందలకు తగ్గించడం చేశారు. గ్యాస్ నాలుగు వందల యాభై రూపాయలకే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఈ పని ఈరోజు అధికారంలోకి వస్తాం మేము రాష్ట్రంలో అని చెప్పేసి అనుకునేటటువంటి జగన్ కానీ లేదు tdp కానీ ఈ ధరలు తగ్గించడానికి తీసుకునే చర్యలు ఏమిటి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకుల్ని సరఫరా చేసినట్లయితే ధరల్ని కంట్రోల్ చేయడం సాధ్యమవుతుంది. కాబట్టి ధరల కంట్రోలింగ్ సిస్టాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. శ్రామిక మహిళలు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు, మనందరం చూసాం. నలభై రెండు రోజుల పాటు అంగన్వాడీ కార్మికులు ఆందోళన చేశారు. ఆశా వర్కర్స్ పోలీసు నిర్బంధాలను వ్యతిరేకించి నిలబడ్డారు. అలాగే మధ్యాహ్న భోజనం, మున్సిపల్ వర్కర్సు, ఇలా అనేక మంది స్కీమ్ వర్కర్సు, ఇతర శ్రామిక మహిళలు పనిచేస్తూ ఉన్నారు. ఈ శ్రామిక మహిళలు గౌరవ వేతనం పేరిట మినిమం వేతనాలు ఇవ్వడంలా ఈ శ్రామిక మహిళలందరికీ మినిమం వేతనాలు అమలు చేసేదానికి ఇప్పుడున్నటువంటి వేతనాలని ధరలకు అనుగుణంగా పెంచేదానికి ప్రభుత్వాలు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంతో పాటుగా పనిచేసేటటువంటి ప్రతి ఒక్క మహిళకు కూడా గుర్తింపు కార్డు ఇవ్వాలి. గుర్తింపు కార్డు ఇవ్వడమే కాదు, modi ప్రభుత్వం శ్రమ పోర్టల్ పెట్టింది, అందులో నమోదు చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. ఈ గుర్తింపు కార్డు ఇవ్వడంతో పాటు వీళ్ళకి సంఘటిత రంగంలో ఉన్నటువంటి మహిళలకి ఏ స్కీమ్స్ అయితే అమలవుతాయో, అది పిఎఫ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఈఎస్ఐ కావచ్చు, ఇతర సంక్షేమ చర్యలన్నీ కూడా శ్రామిక మహిళలందరికీ కూడా అమలు చేయాలని చెప్పేసి సిపిఎం కోరుతా ఉంది. ప్రధానమైనటువంటి ఏడు అంశాలని పరిష్కారం చేయడం ద్వారా ఈరోజు మహిళలు స్వావలంబనని సాధించడానికి, ఆత్మగౌరవంతో బ్రతకడానికి వీలవుతుంది. దాంతోపాటు ఈరోజు ప్రజాస్వామిక హక్కులు హరించి వేయడం ద్వారా, అంటే ఏ ఆందోళనకు వచ్చినా వీళ్ళ మీద చాలా పెద్ద ఎత్తున పోలీసులను ఉపయోగించి అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, మ్యాన్ హ్యాండ్లింగ్, పురుష పోలీసులే ఆడపిల్లల మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇలాంటి వాటి మీద తక్షణమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి పద్ధతుల్లో ఈరోజు పాలక పక్షాలుగా ఉన్నటువంటివి ఏవైతే ముందుకొస్తా ఉన్నాయో, ఈ ముందుకొస్తున్నటువంటి పాలక పక్షాలని మహి మా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేంద్రంలో bjp వచ్చిన తర్వాత మహిళల మీద హింస పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ bjp ని ఓడించాలని, లౌకిక పక్షాలని గెలిపించాలని చెప్పేసి వామపక్ష అభ్యర్థుల్ని, అలాగే వామపక్ష అభ్యర్థులు బలపరుస్తున్నటువంటి ఇండియా కూటమి అభ్యర్థుల్ని ఓటు వేయడం ద్వారా ఈరోజు ప్రధాన పాలక పక్షాలుగా ఉన్నటువంటి వాటిని మహిళా సమస్యల మీద ఒక ప్రధానమైనటువంటి వాగ్దానాలు చేసేట్లు ఒత్తిడి చేయాలని చెప్పేసి మహిళలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.